Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vangaveeti రాధాకు చంద్రబాబు ఇలా సరిపెడతారా? వంగవీటి రాధాకృష్ణ వంగవీటి రంగా వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన ఆయన 2004 ఎన్నికలలో విజయం సాధించి వన్ టైం ఎమ్మెల్యేగా నిలిచిపోయారు. ఆ తర్వాత ఆయన పార్టీలు మారడం, పోటీ చేసిన చోట పరాజయం పొందడం వంటివి అందరికీ తెలిసిందే. తండ్రి ఇమేజ్ను పూర్తిగా దక్కించుకోలేకపోయిన వారసులలో ఈయన ముందు వరుసలో ఉంటారు. వాస్తవానికి తండ్రి వారసత్వంతో వచ్చిన చాలా మంది నాయకులు తర్వాత కాలంలో విజయం దక్కించుకున్నారు. అదేవిధంగా ప్రజల్లోనూ మంచి పేరును సొంతం చేసుకున్నారు. రాధా విషయానికి వస్తే ఈ రెండు కనిపించడం లేదు. ఇదిలా ఉంటే ప్రస్తుతం వంగవీటి రాధ టీడీపీలో కొనసాగుతున్నారు. పార్టీ పరంగా కార్యక్రమాలలో పాల్గొన్నా పాల్గొనకపోయినా టీడీపీ నాయకుడిగా ఆయన ప్రస్తుతం ఉన్న విషయం తెలిసిందే. గత ఎన్నికల సమయంలో ఆయన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం టికెట్ ఆశించారు. కానీ అప్పటికే చంద్రబాబు ఒక నిర్ణయానికి రావడంతో ఆయన ఆ ప్రతిపాదనను కూడా విరమించుకున్నారు. ఇక అప్పటి నుంచి రాజ్యసభకు పంపిస్తారని లేదా శాసన మండలికి పంపిస్తారని పెద్ద ఎత్తున రాజకీయ వర్గాలలో చర్చ సాగింది. అయితే ఈ వ్యవహారంపై టీడీపీ కానీ అటు రాధాకృష్ణ కానీ ఎక్కడా స్పందించలేదు. వాస్తవానికి రాజకీయాలలో ఉన్న నాయకులు పదవులు కోరుకోవడం తప్పు కాదు. పదవులలో ఉండాలని అనుచరులు సైతం కోరుకుంటారు. ఈ వ్యవహారం రాధా విషయంలో పనిచేయడం లేదు. గతంలో వైసీపీ రాజ్యసభకు పంపిస్తామన్నప్పుడు ఆయన మౌనంగా ఉన్నారు. తనకు సెంట్రల్ నియోజకవర్గం టికెట్ కావాలని పట్టుబట్టారు. దీంతో ఆ పార్టీ ఆయనను పక్కన పెట్టింది. ఆ తర్వాత టీడీపీలోకి వచ్చారు. ఇక్కడ కూడా అదే పరిస్థితి నెలకొంది. ఫలితంగా ఏ పదవి లేకుండానే దాదాపు 15 సంవత్సరాలుగా రాధా రాజకీయం కొనసాగిపోతోంది. అయితే రంగాను అభిమానించే కాపు నాయకులలో రాధా పట్ల అభిమానం మెండుగానే ఉంది. ఈ నేపథ్యంలో టీడీపీలో ఉన్నప్పటికీ ఆయనకు ఎలాంటి పదవులు లేకపోవడం పట్ల వారంతా ఆవేదనతోనే ఉన్నారు. దీంతో తరచుగా రాధా వ్యవహారం రాజకీయ వర్గాలలో చర్చగా మారుతోంది. ఈ విషయాన్ని గమనించిన టీడీపీ అధినేత cm chandrababu వంగవీటి రాధాకు పదవి ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టు తెలిసింది. అయితే ఇప్పటికిప్పుడు ఎమ్మెల్సీ కానీ రాజ్యసభ కానీ అవకాశం లేకపోవడంతో ప్రస్తుతం రాష్ట్ర స్థాయిలో పదవిని అప్పగించే అంశంపై పరిశీలన చేస్తున్నట్టు టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇది రాష్ట్ర స్థాయి పదవే అయినా నామినేటెడ్ పదవి కావడంతో పాటు కేవలం 2 సంవత్సరాల తరువాత మళ్లీ పదవి నుంచి దిగిపోవాల్సిన అవసరం ఉండడంతో ఏ మేరకు ఈ పదవిని రాధా తీసుకుంటారు, చంద్రబాబు నిర్ణయాన్ని ఏ మేరకు గౌరవిస్తారనేది చూడాలి. ఇక పదవి విషయానికి వస్తే కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న కొత్తపల్లి సుబ్బారాయుడును తప్పించి ఆ పదవిని వంగవీటికి అప్పగిస్తారని, తద్వారా కాపు నాయకులలో టీడీపీ ప్రభావాన్ని తగ్గకుండా చూసుకుంటారనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కొత్తపల్లి సుబ్బారాయుడికి కాపు కార్పొరేషన్ పదవినిచ్చారు. వాస్తవానికి 2 ఏళ్ల తరువాత ఆయనను కూడా రెన్యువల్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆయనను ముందుగానే ఆ పదవి నుంచి తప్పించి వేరే పదవిని ఇవ్వాలని, ఆ పోస్ట్ను వంగవీటి రాధాకు ఇవ్వాలనేది చంద్రబాబు ఆలోచనగా ఉందని టీడీపీ సీనియర్ నేతలు చెబుతున్నారు. మరి రాధా దీనికి ఒప్పుకుంటారా లేదా అనేది చూడాలి.